Hi friends, welcome to Orey Macha YouTube channel. Mega power star Ram Charan గారు మరి బుచ్చిబాబు దర్శకత్వంలో వస్తున్న ప్రాజెక్టు పైన షూటింగ్ అప్డేట్ రావడం జరిగింది. అయితే రెగ్యులర్ షూటింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది కూడా మూవీ మేకర్స్ చెప్పడం జరిగింది. దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Mega power star Ram Charan గారు రెండు సినిమాలతో ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఒకటి వచ్చేసరికి గేమ్ చేంజర్ మూవీతో బిజీగా ఉన్నాడు. గేమ్ చేంజర్ మూవీస్ వచ్చేసరికి మన శంకర్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఆ సినిమా వచ్చేసరికి షూటింగ్ ఫినిషింగ్ దశలో ఉన్నట్లయితే తెలుస్తుంది. ఆ సినిమా వచ్చేసరికి ఈ ఏడాదిలో రిలీజ్ కానుంది. ఇంకా రిలీజ్ డేట్ మాత్రమే అయితే అనౌన్స్ చేయలేదు. అదేవిధంగా ఈ సినిమా తర్వాత మేము ram charan గారు వచ్చేసరికి బుచ్చిబాబు దర్శకత్వంలో సినిమా చేయబోతున్న విషయం తెలిసిందే. అఫీషియల్గా కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఇటీవల బుచ్చిబాబు గారు వచ్చేసరికి కొత్త టాలెంట్ల కోసం మా సోషల్ మీడియా వేదికగా గాను ఒక ప్రకటన చేయడం జరిగింది. యంగ్ టాలెంట్ కోసం ఆడిషన్ కూడా నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించి పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే బుచ్చిబాబు మరియు ram charan కాంబోలో వస్తున్న ప్రాజెక్టు ప్రజెంట్ అయితే ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే స్టార్ట్ చేశారు. ప్రీ ప్రొడక్షన్ వర్క్లో బుచ్చిబాబు మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉన్నారు. స్టోరీ రైటింగ్లో కూడా ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి బుచ్చిబాబు మరియు ram charan కాంబోలో వస్తున్న సినిమానైతే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది అయితే మూవీ మేకర్స్ ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. రెగ్యులర్ షూటింగ్ వచ్చేసరికి ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది, షూటింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పడం జరిగింది. షూటింగ్ వచ్చేసరికి మార్చి నెలలో పూజా కార్యక్రమం మొదలు పెడుతున్నట్లయితే మూవీ మేకర్స్ చెప్పడం జరిగింది. అదేవిధంగా రెగ్యులర్ షూటింగ్ వచ్చేసరికి మన మే నెల నుంచి అయితే ప్రారంభమవుతున్నట్లయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కూడా పూర్తి షెడ్యూల్ కూడా ఫిక్స్ చేసినట్లయితే చెప్తున్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించి భారీ సెట్ కూడా వేయబోతున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఈ సినిమా వచ్చేసరికి పల్లెటూరు నేపథ్యంలో తెరకెక్కుతున్న సినిమా అయితే తెలుస్తుంది. దానికోసం గోదావరి గట్టున పెద్ద విలేజ్ని నిర్మిస్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. దానిపైన అయితే ప్రజెంట్ అయితే క్లారిటీ లేదు. మనం చూసుకుంటే రంగస్థలం సినిమాలో భారీ విలేజ్ సెట్ చేశారు చూసారా, అదే విధంగా కూడా ఈ సినిమా కూడా అంత భారీ ఎత్తున కూడా సెట్ చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. విలేజ్ నేపథ్యంలో ఉండనున్నట్లుగా అయితే స్టోరీ అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా మన బుచ్చిబాబు గారు ఒక హింట్ కూడా ఇవ్వడం జరిగింది. దాని గురించే విలేజ్ సెట్ వేస్తున్నట్లుగా అయితే బుచ్చిబాబు గారు చెప్పడం జరిగింది. ప్రజెంట్ అయితే ఆ సెట్ గురించి అయితే పనులు అయితే శరవేగంగా జరుగుతున్నట్లయితే అందుతున్న సమాచారం. మరి షూటింగ్ కూడా మే నెల నుంచే రెగ్యులర్ షూటింగ్ అయితే ప్రారంభమవుతుంది. అంతలోపు మన mega power star Ram Charan గారు వచ్చేసరికి game changer shooting మొత్తం కంప్లీట్ చేసుకొని పూర్తిగా బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా పైనే మన డేట్స్ కూడా ఇవ్వనున్నట్లయితే రామ్ చరణ్ గారి నుంచి అయితే వస్తున్న సమాచారం. వీరిద్దరు కాంబోలో వస్తున్న సినిమా పైన అయితే భారీ అంటే భారీ అంచనాలు అయితే ఉన్నాయి. అంతే ఇంతకుముందు తీసిన బుచ్చిబాబు ఉప్పెన సినిమాతో ఎంత భారీ హిట్ సాధించడం అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత వస్తున్న సినిమానే మన RC16తోనే తర్వాత సినిమా చేయబోతున్నాడు. సినిమా వచ్చేసరికి మైత్రి మూవీ మేకర్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగా సినిమాను తెరకెక్కించబోతున్నారు. సినిమాకు వచ్చేసరికి దాదాపు 300 నుంచి 350 కోట్ల భారీ బడ్జెట్తోని తెరకెక్కించబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. మరి చూడాలి బుచ్చిబాబు గారిని రామ్ చరణ్ గారిని ఏ రేంజ్లో తెరకెక్కిస్తాడో, ఏ విధంగా తీస్తాడో మరి వెయిట్ చేయాల్సిందే. ఈ సినిమాకి సంబంధించి మరొక ఏదో అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.